హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా అత్తగారు ఊరు వచ్చిన చిలుకూరు, సూర్యాపేట జిల్లా చిలుకూరు విలేజ్ అండి. చూడండి, ఇది మా మామగారి యొక్క గడ్డి దొడ్డి అండి. ఇది అంతా రైతు. ఈ గడ్డి దొడ్లు, ఈ గేదెలు ఆవులు మా మామగారు అండి. ఇవన్నీ వాళ్ళు మరి గేదెలకి వరిగడ్డి కట్టల ద్వారా మొత్తం స్టాక్ పెట్టుకోరు అనమాట. చూడండి, విలేజ్లో ఈ గేదెలు ఎట్లుంటాయండి, దూళ్ళు గేదెలు ఉన్నాయి. ఈ ఆవు ఆవు అండి, ఇది చిన్న దూడ, బర్రె దూడ. పెద్ద మీరు అడుగు పోయినాయి, మేతకు పోయినాయి. ఈ విధంగా వీళ్ళందరూ వరిగడ్డి స్టాక్ వేసుకుంటారు. ఇట్లా వర్షాకాలం ఇబ్బంది లేకుండా ఉండడానికి పట్టాలు కట్టుకోరు, వానకు ఇబ్బంది పడుతుంది. వరిగడ్డి వరిగడ్డి తడిస్తే ఇబ్బంది అని పట్టాలు కట్టుకోరు అనమాట. ఏమండి, మంచి కూర్చున్నట్టుంది ప్రశాంతంగా,
చలిగాలి.
చల్లగా ఉంది ఆ చెట్టు కింద. ఇది సుబాబుల చెట్టు అండి, చల్లగా ఉంది ఇక్కడ నీడ, చల్లటి గాలి.
ఒక చెరువు కట్ట అదంతా చూపించు.
మా విలేజ్లో చల్లగా ఉందండి. ఇట్లా చెట్లు ఉంటాయి, చెట్లు చేమలు చూడండి, ఆకుపచ్చని చెట్లు.
చెరువులు ఎండిపోయినాయి అవన్నీ.
ఈ దీని చే దీని ఎమ్మటే చెరువు ఉందండి, చెరువు కట్ట పెద్దది. చెరువులో నీళ్ళు కూడా ఎండిపోయినాయి మొత్తం, మీకు చూపిస్తాను అనమాట. చూడండి, చెరువు వంద సంవత్సరాలు ఉన్న నీళ్లు కూడా ఈ సంవత్సరం ఎండిపోయిందండి. చెరువు మొత్తం పూర్తిగా ఎండిపోయింది చెరువు. ఇది చూడండి ఎలా ఉందో చెరువు కట్ట మీద పూల చెట్లు, ఎర్ర పూల చెట్లు, ఎక్సలెంట్ ఉంది వాతావరణం కూడా. ఇదొక ప్రకృతి రమణీయంగా ఉంది ఏరియా మొత్తం. చూడండి ఎర్ర పూల చెట్లు ఎలా ఉన్నాయో. చెరువు కూడా ఎండిపోయిందండి. ఒకప్పుడు వంద సంవత్సరాల క్రితం చెరువులు ఎండిపోయినాయి. మళ్ళీ ఆ పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు ఈ చెరువులు ఎండిపోయినాయి చూడండి. పూర్తిగా అడగంటి అడగంటిపోయింది నీళ్ళు మొత్తం. ఈ సంవత్సరం ఎండలు బాగున్నాయండి. అందుకే ఎండలు బాగుండటం వల్ల భూగర్భ జలాలు బాగా ఎండిపోయినాయి. ఎండిపోయేసరికి చెరువులు కూడా ఎండిపోయినాయి, నీళ్ళు కూడా. ఇది చూడండి, ఈ కనుచూపు మీద కనపడేది మొత్తం చెరువు అండి. ఇదంతా అది పూర్తిగా ఎండిపోయింది అనమాట. చూడండి, ఒక చెరువు ఎమ్మటే అంచెమ్మటే పూల చెట్లు కనపడుతున్నాయి, ఎర్ర పూల చెట్లు. ఇది ఒక ప్రకృతి అందాలను కనువిందు కనువిప్పు చేస్తుంది అనమాట. పూర్తిగా ఎండిపోయిన మన చిలుకూరు చెరువు అనమాట ఇది. ఇంకా ముందుకెళ్తానండి, చూపిస్తాను మీకు చెరువు.
ఈ చెరువులో నీళ్ళు అండి ఇక్కడ ఈ మధ్య ప్రొక్లేన్ దొవ్విందట్టుంది. ఇక్కడ మోటార్లు పెట్టుకుంటారు రైతులు. ఇక్కడ మోటార్లు పెట్టుకుంటూ పైకి నీళ్ళు మోటార్ల ద్వారా వ్యవసాయం చేసుకుంటారు రైతులు. ఆ పై ఎత్తులో ఉన్నటువంటి పొలం రైతులు అనమాట. ఈ చెరువు ఇక్కడ నీటి నిల్వ ఉండటం వల్ల కూడా భూగర్భ జలాలు పెరుగుతాయి. తాగునీరు సాగునీరుకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. చిలుకూరు ఈ యొక్క చిలుకూరు మండలం అనేది, చిలుకూరు గ్రామం, చిలుకూరు మండలం ఇది. మొత్తం కూడా ఒక రెండు వందల ఎకరం ఉందండి చెరువు, పెద్ద చెరువు ఉంటుంది మినిమం. ఈ సంవత్సరం భారీ వర్షాలు వస్తే కానీ ఏమైనా చెరువు నిండితే చేపలు పోస్తారండి మంచిగా. చేపల వల్ల ఈ చెరువుకు ఆదాయం మంచిగా ఉంటుంది. ఇక్కడ పూర్తిగా ఈ సంవత్సరం అంతా అడుగంటిపోయింది. ఎప్పుడూ ఇట్లా అడుగు కనపడలేదు చెరువులలో. నదులు కూడా పూర్తిగా ఎండిపోయినాయి ఈ సంవత్సరం. నదులు, చెరువులు, కుంటలు, కాలువలు మొత్తం ఎండిపోయినాయి అన్నమాట. అంటే రీసెంట్గా వర్షాలు పడ్డాయి కానీ కొద్దిగా నీళ్లు కనపడుతుంది ఇందులో. అంతకుముందు పూర్తిగా ఎండిపోయింది అనమాట చెరువు అంతా. మళ్ళీ ఈ నెల ఆఖరిలో వర్షాలు ఉంటే, ఒకవేళ భారీ వర్షాలు ఉంటే ఒక వారం రోజులు ఫుల్గా నిండుతుంది. రైతుకి పండగ అంటే ఈ వర్షాల వల్లేనండి పండగ రైతుకి. చెరువులు, కుంటలు, బావులు, నదులు నిండితేనే రైతుకి పంటలు పండుతాయండి, అదొక ఆనందం అనమాట. ఈ సంవత్సరం కూడా భారీ వర్షాలు ఉన్నాయి, రైతులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తారనమాట. ఈ నెల జూన్ చివరి వారంలో భారీ వర్షాలు ఉండే వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఒక వారం రోజులు భారీ వర్షం పడితే ఈ చెరువు అంతా నిండిపోతుందండి. ఈ చిలుకూరులో గ్రౌండ్ వాటర్ ఫుల్గా ఉంటాయన్నమాట, ఎలాంటి ఇబ్బంది ఉండదు. తాగునీరుకి సాగునీరుకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. చెరువు కట్ట కూడా హైట్ మంచిగా ఉందండి ఇది. చెరువు మీద కట్ట మీద అండి పూల చెట్లు, ప్రకృతి రమణీయంగా ఉంది మంచిగా, ఎక్సలెంట్ ఉంది ఇక్కడ. చల్లని చెట్లు ఇలా గానుగ చెట్లు వేసారండి. గానుగ చెట్ల వల్ల ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఇది యొక్క చెట్ల నుండి ఆక్సిజన్ వస్తుంది అనమాట. ఈ పల్లెటూరులో ఆక్సిజన్ పీల్చడం వల్ల మనం ఎక్కువ రోజులు బతుకుతాం. మనం సిటీ వాతావరణానికి ఈ పల్లెటూరు వాతావరణానికి చాలా తేడా ఉంటుందండి. పల్లెటూళ్ళలో పది సంవత్సరాలు మనం అదనంగా బతుకుతాం. అదే సిటీలో కాలుష్యం ఉంటుంది కాబట్టి, నీటి కాలుష్యం, ధ్వని కాలుష్యం ఉంటుంది కాబట్టి, వాయు కాలుష్యం, వీటి వల్ల పది సంవత్సరాల ముందుగా మనం చనిపోతాం అనమాట. ఎప్పుడైనా పల్లెటూరులో దేశానికి పట్టుకొమ్మలు అంటారండి మనం పెద్దలు గౌరవనీయులంతా కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇది చెరువు అమ్మటి పొలం అనమాట. చూడండి అప్పుడే దున్నుతూనే ఉంటారు. అప్పుడు ఇదంతా దున్ని రెడీగా పెట్టుకోరు అట్లా. రేపు వర్షంతో తొందరగా నానది ఇదంతా తొందరగా సేద్యం చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి ఫ్రెండ్స్.
ఈ విధంగా ఉంటుందండి పల్లెటూరు వాతావరణం. ఇక్కడ నిలబడితే చల్లటి గాలండి, ఏసీ కూడా సరిపోదు అలాంటి గాలి వస్తుంది ఇక్కడ. ఇది హైట్ మీద ఉంది కాబట్టి చెరువు కట్ట హైట్ మీద ఉంది. చెరువు డౌన్లో ఉండటం వల్ల కూడా చల్లటి గాలి వస్తుంది అనమాట చెరువు కట్ట మీద ఉన్న వ్యక్తికి. ఎక్సలెంట్ వాతావరణం ఇక్కడ. కాలుష్యం లేనటువంటి వాతావరణం ఇది. చల్లటి వాతావరణం, ఏసీ గాలి వచ్చినట్టు వస్తుంది. ఏసీ కంటే మించిపోయింది ఈ గాలి అనమాట. ప్రకృతి చూడండి ఎంత చూడ ముచ్చటగా ఉందో. చెట్లు రీసెంట్గా వర్షాలకి చెట్లు కూడా పూలు పూసినట్టు మంచిగా ఎక్సలెంట్ ఉన్నాయి. ఎర్ర ఎర్రపూల చెట్లు అనమాట ఇవి. చూడండి ఎంత ప్రకృతి ఎంత హోయ గాలులు ఇస్తున్నది. ఎర్రని పూల చెట్లు. ఈ రోడ్డుకి అనేది వచ్చిందండి ఈ యొక్క ఈ చెరుకు కట్ట మీద ఈ చెట్లు వేయటం వేయటం వల్ల, ప్రభుత్వం వారు ఈ చెట్లను వేయటం వల్ల ఈ యొక్క ఏరియాకి అసలు హైవే రోడ్లో చెట్లు ఉన్నట్టు ఉండండి అప్పుడు. చూడండి అట్లా ఎర్రగా ఉన్న చెట్లు, పూలు. ఇది ఒక ఆనందం వ్యక్తం చేస్తారు ఇక్కడ చిలుకూరు గ్రామ ప్రజలందరూ కూడా, పాటి మీద ప్రజలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తారు ఇక్కడ. చూడండి ఎలా ఉందో చెట్లు, ఒక హైవేని తలపిస్తుంది అనమాట. ఆకుపచ్చని చెట్లు ఇవి, గానుగ చెట్లు అండి. అప్పుడెప్పుడో ఐదారు సంవత్సరాల క్రితం వేసిన చెట్లు ఇవి, పచ్చగా కనువిందు చేస్తున్నాయి అనమాట. ఇవి కూడా అప్పుడు వేసిన చెట్లు అండి, ఐదారు సంవత్సరాల క్రితం వేసిన చెట్లు ఇవన్నీ. చూడండి ఎంత ఇది ఒక ఆనందం అనమాట ఇక్కడ పల్లెటూరుల వాతావరణానికి. అలవాటు పడ్డోళ్ళు టౌన్లో కానీ సిటీలో కానీ ఎవరు రారండి ఇట్లా. ఎక్సలెంట్ ఉందండి వాతావరణం మటుకి. ఈ చెట్ల వల్ల మనకు లాభాలు ఉన్నాయండి, నష్టాలు అయితే అసలు లేవు. చెట్లు ఆక్సిజన్ ఇస్తుంది అనమాట. ఈ చెట్లు కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ ఇస్తుంది అనమాట, స్వచ్ఛమైన గాలి. ఈ భవిష్యత్తులో మన ప్రజలందరూ ఈ గాలిని కొనుక్కుంటారనమాట. ఎందుకంటే చెట్లు నరికి నరుకుతారు కాబట్టి కనుమరుగైపోతున్నాయి ఈ మహావృక్షాలు కూడా. మనందరం కూడా మనిషికి రెండు రెండు చెట్లు నాటాలండి. చెట్లు నాటితే అవి పెరిగి పెద్దయి ఆక్సిజన్ వస్తుంది. ఆక్సిజన్ వల్ల మనం బ్రతకవచ్చు అనమాట. చూడండి ఎలా ఉందో ఈ పూల చెట్లు, ప్రకృతి రమణీయంగా కన్నుల పండుగగా ఉంది ఈ చెట్లు అనమాట చెరువు కట్ట మీద. చూడండి ఎలా ఉందో అక్కడ ఎర్ర పూల చెట్లు. ఎక్సలెంట్ ఉందండి వాతావరణం, సూపర్. చిలుకూరు ప్రజలకు ఈ చెరువు కట్ట మీద ఉన్న చెట్లు మంచి ఆక్సిజన్ ఇస్తుందండి, ఒరిజినల్ ఆక్సిజన్ ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగ మీ ఏరియాలలో చెరువు కట్టలు ఉంటే ఇట్లా ఇలాంటి చెట్లు వేయండి ఫ్రెండ్స్. పెరిగి పెద్ద మంచిగా మనకి ఆక్సిజన్ లభిస్తుంది అనమాట. ప్రకృతిలో దొరికే సంపద మనకు ఆక్సిజన్ మాత్రమే.